ఈరోజు పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి, అదేవిధంగా సమిష్టి బోధానంద ఉపలంచి కృష్ణమూర్తి నాయన గారికి, మరి అదేవిధంగా సత్తయ్య నిర్భయానంద సత్తయ్య గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ కూడా నా ద్వాదశి వందనాలు. మరి ఇప్పటి వరకు కూడా మనము పొద్దున్నుంచి ఎన్నో కార్యక్రమాలు చేసుకొని మరి ఆయనని ఈరోజు పూజ చేశాము. అంటే పూజ అంటే ఏంటి అంటే పూని జరిపించుకునేది పూజ. మరి ఆరాధన అంటే పూజ చేసుకున్నాము అని చెప్పుకుంటాము. పూజ అంటేనేమో పూని జరిపించుకునేది. మరి ఆరాధన అంటే ఆరాధనకిను పూజకి డిఫరెంట్ ఏంటి? ఆరాధించడం అంటే ఆశ్రమములో శ్రమ కోసం వస్తారు. ఏ శ్రమ? జనన మరణం అనే ఒక శ్రమ ఉన్నది కదా, అది తీర్చడానికని ఆశ్రమాలు ఉన్నాయి. ఆ శ్రమ తీర్చుకోకుండా మనము వేరే శ్రమ తీర్చుకోవాలి అనుకుంటే ఆశ్రమాలు దానికోసం కాదు. మరి ఇది ఏమి అంటే వచ్చింది పోతుంది, వచ్చింది పోతుంది. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నం. బ్రహ్మము సత్యమైతే అది ఎప్పుడూ సత్యమే ఉండాలి. సత్యానికి సత్యమే ఉండాలి, అసత్యానికి అసత్యమే. సత్యము అసత్యము రెండు ఒకటైతాయా? అది కానప్పుడు నేను నేను మేను అంటే రెండు ఒక్కటే అంటున్నావు. నేను మేను రెండు ఒక్కటైతే మరి నేను మాట్లాడితే మేను మాట్లాడుతుందా అంటే సత్తయ్య గారు పోయిండ్రు, ఇప్పుడు మాట్లాడమను. నేను లేదు కదా, నేను లేదు మేను రెండు లేవు. ఉంటే రెండు కలిసి ఉండాలి, సత్యము అసత్యము కలిసి ఉండాలి. మరి సత్యము అసత్యము కలిసి ఉన్నదా లేదా? ఇప్పుడు నేను అన్నావు, బ్రహ్మము నువ్వైతే బ్రహ్మ సత్యము, జగన్మిథ్య, జగత్ అంటే ప్రకృతి, ఇందులో ఉన్నవాడు పురుషుడు. ఈ పురుషుడు స్త్రీ ఒకటైతే స్త్రీని వదిలి పురుషుడు పోతున్నాడా, పురుషుడిని వదిలి స్త్రీ పోతుందా? పురుషుడు అంటే నేను అంటున్నావు, మరి అవి రెండు పోతున్నాయా ఒకటే పోతుందా? రెండు పోతున్నాయి. స్త్రీ పురుషుడు రెండు పోతున్నాయి. ఈ స్త్రీకి పురుషుడికి కారణమైన మూలమేమి? ఆ మూలము తెలుసుకోవడానికి గురువు కావాలి. ఈ ప్రకృతి పురుషుడిని తెలుసుకోవడానికి మూలము కావాలి. ఆ మూలము కోసము పోతే అప్పుడు ప్రకృతి అడుగుతున్నది పురుషుణ్ణి, ఏమయ్యా నీకెవరన్నా తల్లిదండ్రులు ఉన్నారా?
నాకు లేరు. మరి నువ్వు ఎలా వచ్చావు? నాకు నేనే వచ్చా. మరి పురుషుడు అడుగుతున్నాడు స్త్రీని, ఏమయ్యా నువ్వెలాగొచ్చావు? ఏమో నాకు తెలియదు. పురుషుడు కొంచెం తెలిసింది అన్నట్టు, స్త్రీకి ఏం తెలియలే. ఎందుకంటే స్త్రీ పృథ్వీ కదా, పురుషుడు
ప్రకృతి కాదు కాదు. బ్రహ్మ బ్రహ్మ.
బ్రహ్మం అన్నావు కదా, బ్రహ్మం అంటే నేనే కదా, నేనే కదా. నేనుంటే జగమన్నా, నేను లేకుంటే అది సున్నా. అయితే నేను అన్నప్పుడు ఆ బ్రహ్మముకి ఈ ప్రకృతి ఏమని అడిగింది? నువ్వెవరు అంటే ఏమన్నాడు? నాకు మూలం లేకుండానే వచ్చినా అన్నాడు. మరి ఆయన మళ్ళీ స్త్రీని అడిగితే ఏమన్నది? ఏమో తెలియదు అన్నది. అంటే కొంచెం పురుషుడి కంటే స్త్రీ నయం అన్నమాట. అయితే ఈ ప్రకృతి పురుషుడు ఇవి రెండు తయారడానికి ఏమి పదార్థము ఉంటే తయారైనారు వీళ్ళు? అంటే తన మూలము తల్లిదండ్రులు, వారికి వారి తల్లిదండ్రులు అన్నారు. అలా చెప్పుకుంటూ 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 పోతే మొదలకేమున్నది? మూలం లేదు. ఎందుకు మూలం లేదు? ఎవరైనా కూడా 4 తరాలు చెప్తారు. కాశీకి గయాకి అక్కడిక్కడ పోతే ఏం చెప్తాడు? 40 పేర్లు చదివిపిస్తారు. 40 పేర్లు చదివిపిస్తారు. ఇంట్లో పెంచుకున్న కుక్కని, లేకపోతే ఎవరన్నా గుర్తొచ్చిన ఇంకా వేరే జంతువులని, నువ్వు ఏ పక్షిని, లేకపోతే మీ తాతని, తాత ముత్తాతని, ఇన్ని పేర్లు మీరు గుర్తు చేసుకోవాలి. మరి అట్లాగే వచ్చాము అనుకుంటే వాళ్ళందరూ మన బంధువులా? కాదు. గుర్తొచ్చింది కూడా అన్నావు. మరి మన కుక్క ఇవన్నీ అయితే బంధువులు కావుగా. ఎందుకు అంటే అది ద్వైత అద్వైత విశిష్ట అద్వైతంలో మమాత్మ సర్వభూతాత్మ అన్నాడు కాబట్టి అవి అన్నిటినీ పూజించాలి అని చెప్పుకొచ్చినాం. అయితే మరి ఈ ప్రకృతి పురుషుడు ఏ విధంగా తయారైనాయి? నేనంటివి, నేనంటే లోపలిది, మేనంటే ఇది. మరి నేనుంటే మేనుందా, మేనుంటే నేనున్నానా? ఇది పురుషుడైంది, ఇది స్త్రీ అయింది. ఈ స్త్రీ ఉంటే పురుషుడు ఉన్నాడా, పురుషుడు ఉంటే స్త్రీ ఉన్నాడా? రెండూ లేకపోతున్నాయి. నేను అందుకనే ఏమంటాడంటే పరశురామ నరసింహదాస్ గారు అంటారు, నేను మాట్లాడితే నేను మాట్లాడునా? లేదు. మరి కృష్ణ ప్రభు గారు ఏమంటారు? ఆటాడి ఆడకుండును, ఆటాడున మేను బొమ్మ ఆటాడకనే ఆటాడించేటివాడు అతడేడా కర్త? ఇదంతటికి ఎవరు అకర్త? అచలం అకర్త.
దానికి దీనికి సంబంధం లేదు. నువ్వు వచ్చిపోయేవాడివి కాదు, నువ్వు ఎప్పుడు వచ్చినా కూడా చచ్చిపోయేటోడివే. చచ్చిపోతే ఏది కూడా మాట్లాడదు అని ఇంకా లోతు భావంకి మన దీక్షితుల వారు, ఇంకా కృష్ణ ప్రభు మళ్ళీ 19 సంవత్సరాలకి మళ్ళీ ఒక కందార్థం రాసినాడంట. మాట లేనట్టి బయలున మాట పలికెనన్నుట మాయ కదయ్యా, మాట మాయ అయితే మాట్లాడి మానుదమని అన్నారు. ఎందుకంటే ఎరక మాట్లాడుతుంది, చూస్తుంది, చెప్తుంది, చేస్తుంది, అన్నీ ఉంటుంది. కానీ నేను మేను రెండు కలిసే ఉంటాయి. ఎందుకంటే అవి కలిసి ఉంటాయి కాబట్టి అవి ఎప్పటికైనా కూడా పోయేదే. దేహం వచ్చిందంటే పోవడానికే. అయితే గురువులు ఏం చేస్తారంటే, నీవు బయలులు ఉన్నావు కదా, నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నువ్వు సచ్చినోడివి కాదు, నువ్వు పుట్టినోడివి కాదు, మరి నువ్వెవరు అంటే నువ్వు కళ్ళలో దోచిన శరీరానివి అని చెప్తాడు. ఆ దృఢత్వం కోసమే మనము ఇంతటి అని. సరే, మనదేంటి అభ్యాస స్థితి అంటే, పిల్లవాడు పుట్టగానే అయితే బిర్యానీ తినిపించాం కదా, వాడికి మెత్త మెత్తగా అన్నం పెట్టటమో, లేకపోతే ఇంకేదన్నా వానికి గ్లూకోజ్ నీళ్ళు పోయడమో, లేకపోతే ఏదో ఒకటి బలానికి పోసి అలా అలా పెంచుకొస్తాం. ఒకటేసారి అయితే మనము ఆయనకి అన్నం తినిపించాం. అలాగే మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి శిక్షణ చేసి కొంచెం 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 చెప్పుకుంటూ మరి ఈ పరిపూర్ణ స్థితికి అనేది తేవడం అనేది మన సాంప్రదాయం. సాంప్రదాయం అంటే ఏంటిది? మనది సాంప్రదాయం కాదు, సిద్ధాంతం. అందరూ ఒకటే. నీవు నేను అనేది ఏంటంటే నీవు నేను కాదు, నేను నీవు అంతే. దేహము దేహి తప్ప ఇంకా వేరేది లేదు. ఎందుకంటే ఇది అద్దె కొంప అన్నాం కదా, అద్దె కొంప అంటే ఎప్పుడన్నా ఖాళీ చేయాలి. పోనీ సొంతము అనుకున్నాం, సొంతిల్లు కూడా ఖాళీ చేయాలి కదా. సొంతిల్లు కూడా కొనుక్కుంటున్నాం, ఎన్నో లక్షలు కోట్లు పోసి కొనుక్కుంటున్నాం, అది కూడా వదిలిపెట్టిపోవాలిగా. అదైనా వదలాలి, అద్దె కొంపైనా వదలాలి. ఉపమానం చెప్పడానికి, ఉపయుక్తులు చెప్పడానికి పెద్దలు ఎన్నో విధాలుగా, అంటే ఆ విధంగా చెప్తే, అంటే సొంతిల్లు అయితే కొన్ని రోజులు ఉంటాము, అద్దిల్లు అయితే ఖాళీ చేసిపోవాలి కదా అని భావం. కానీ ఏ ఇల్లైనా ఎన్ని కోట్లైనా మనం ఏదో ఒక రోజు ఇవన్నీ కూడా వదిలిపెట్టి పోవాల్సిందే. ఒకవేళ పోయిన తర్వాత, అప్పట్లో అంటే అంత నిష్ట గలవారు ఉన్నారు ఆ రోజుల్లో. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, ఈ యమము నియమము ధారణ ఆసనము ఇవన్నీ వేసుకొని కూర్చుంటారు కదా. కూర్చున్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి ఉపదేశ క్రమములో ఈ ప్రయాస నేర్పిస్తారు, వచ్చిపోయేది నేర్పిస్తారు. దానిలో వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని సహస్రానికి ఎక్కించి కూర్చుంటే వాళ్ళు కట్ అయిపోతారు.
ఆ ప్రక్రియ మన దగ్గర కూడా ఉంది. ఎవరన్నా నేర్చుకుంటే పొద్దున్న 3 గంటలకు రండి, నేర్పిస్తాం. అయితే అప్పుడు కట్ అయిపోతాం. ఆ కట్టే అయిపోయినప్పుడు మనకు తెలియదు పోయినాం వచ్చినామని. గురువు ఉంటే దాన్ని విడిపించే శక్తి తెలుస్తుంది. అలా కూర్చుంటే చాలామంది ఏమనుకునేవారంటే ఈయన చనిపోయినాడేమో అని చెప్పి తీసుకుపోయి తగలబెట్టటమో ఏదో చేసేవాళ్ళు అనమాట. అందుకోసం ఆ రోజుల్లో గురువులైతే కూర్చోబెట్టి వాళ్ళని సమాధి చెయ్యాలి అని ఒక ప్రక్రియ ఉండేది. ఇది పోయిన తర్వాత తగలబెట్టినా పోతుంది, తగలబెట్టకున్నా పోతుంది, నువ్వు కొన్ని రోజులైనా భూమిలో చూసినా పోతుంది, ఏమి కూడా ఏమి చేసినా ఇది ఒకరోజు ఉండేది కాదు. ఇవన్నీ కూడా ప్రక్రియలు తెలుసుకోవడానికని మనకి ఈ అచల బోధలోకి రావడం. ఇందులోకి వచ్చిన వారు అందరూ ముక్తులైతారా అంటే కారు. ఎందుకు అంటే అముక్తులకు అముక్తులే, ముక్తులకు ముక్తులే. సత్యం సత్యమే, అసత్యం అసత్యమే. సత్యం తెలుసుకున్న వారు సత్యవంతులు అవుతారు, కానీ అసత్యం తెలుసుకున్న వాళ్ళు సత్యవంతులు ఎలాగవుతారు? కారు. కాబట్టి మనకు ఈ సమయం ఇచ్చిన పెద్దలకి మా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.